ఈ రోజు ఉదయం పదకొండు గంటలకి పార్లమెంటు సమావేశాలు అయితే ప్రారంభమయ్యాయి. ఈ సమావేశాలకి విచ్చినటువంటి నరేంద్ర మోదీ గారు అయితే మీడియా పాయింట్ వద్ద మాట్లాడుతూ, మన యొక్క ఆపరేషన్ సింధూర్లో నూటికి నూరు శాతం మేడ్ ఇన్ ఇండియా ఆయుధాలు అయితే ఉపయోగించాం. కేవలం ఇరవై రెండు నిమిషాల్లోనే ఉగ్రవాద శిబిరాల్ని ధ్వంసం చేయగలిగాం. అది కూడా మన మేడ్ ఇన్ ఇండియాలో భాగంగా తయారైనటువంటి ఆయుధాలతోనే అంటూ నరేంద్ర మోదీ గారు అయితే మీడియాతో మాట్లాడారు. అయితే ఈ మధ్య నేను ఎక్కడికి వెళ్ళినా లేదా మన వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా మేడ్ ఇన్ ఇండియా ఆయుధాల గురించే మాట్లాడుతున్నారు. వాళ్ళందరూ కూడా మేడ్ ఇన్ ఇండియాలో భాగంగా ఉన్నటువంటి, అంటే మేడ్ ఇన్ ఇండియాలో తయారవుతున్నటువంటి ఆయుధాలు మీరు బయట ప్రపంచాలకు కూడా అమ్మాలి, మాకు కూడా మీ యొక్క ఆయుధాలు అవసరం అంటూ ఎన్నో దేశాలు అభ్యర్థించాయంటూ నరేంద్ర మోదీ గారు అయితే చెప్పారు. అలాగే రోదసి యాత్ర అంటే అంతరిక్ష యాత్ర చేసినటువంటి శుభాంశు శుక్లా గురించి కూడా మాట్లాడడం జరిగింది. అలాగే ఉగ్రవాదం, నక్సలిజం ఈ రెండూ కనుక మన దేశంలో పూర్తిగా అంతమైతే ఈ దేశం ఇంకా తొందరగా అభివృద్ధి చెందుతుంది. ఎవరైతే మనకంటే అభివృద్ధిలో ముందున్నారో వారితో మనం పోటీ పడగలుగుతామంటూ నరేంద్ర మోదీ గారు అయితే మీడియా పాయింట్ వద్ద మాట్లాడడం జరిగింది. ఈ రోజు పార్లమెంటు సమావేశాల్లో ఏడు పెండింగ్ బిల్లులతో పాటు ఎనిమిది కొత్త బిల్లులు అయితే ప్రవేశపెట్టనున్నారు.